నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా తీవ్ర ప్రకంపన సృష్టించింది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో phone tapping case. ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటూ ఏ వన్గా ఉన్నటువంటి prabhakar rao ఎట్టకేలకు హైదరాబాద్ వచ్చాడు. ఇప్పటిదాకా నక్కి ఉన్నాడు అమెరికా, కెనడా ఇట్లా. మరోవైపు పరారీలో ఉన్నటువంటి prabhakar rao సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. సో ఈ నేపథ్యంలో సిట్ ముందు ఏం మాట్లాడతారు? మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో కూడా ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎవరి పేరు చెప్తారు? మరి బీఆర్ఎస్ సుప్రీం ఆదేశాల మేరకు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగిందా? ఏం జరుగుతోంది ఫోన్ ట్యాపింగ్ కేసులో? సో ఇప్పుడు సిట్ ముందు హాజరైన తర్వాత prabhakar rao ఏం చెప్తాడు? ఎవరిని ఇరికించే అవకాశాలు ఉన్నాయి? ఇదే మాట్లాడదాం. మనతో పాటు Common VOter జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే. మేడం, phone tapping అంశం దాదాపుగా ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ హయాంలో తీవ్రమైనటువంటి ఆరోపణలు, అప్పట్లో రేవంత్ రెడ్డి ఫోన్ నుంచి మొదలుకుంటే పీసీసీ అధ్యక్షుడు, తర్వాత అందరివి ఫోన్లు కూడా ట్యాప్ చేసి పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి పొలిటికల్ లబ్ధికి ఒక గేమ్ ప్లాన్ చేసినటువంటి పరిస్థితి.
నమస్కారం అండి.
అంతా కూడా మొత్తం రావులే, ఒక సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఈ కుట్రకు పా పాల్పడ్డారు. సో ఇప్పుడు prabhakar rao వచ్చిన తర్వాత అమెరికా నుంచి ఏం జరగబోతుంది? సిట్టు ఎవరిని కీలకంగా దీంట్లో తేల్చబోతుంది?
ఏమండి, సిట్ ఎవరిని కీలకంగా తేల్చుతారనేది మీరు నేను చెప్పలేము. ఆబ్వియస్లీ prabhakar rao నోరెప్పాలని చెప్పి రాష్ట్రం అంతటా ఎదురు చూశారు. ఇప్పుడు కొత్తగా అంటే ఈ ఈ పార్టీషన్లో ఈ సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు నేను ఫస్ట్ మొదలు పెట్టాల్సింది ఒక స్త్రీ కల్వకుంట్ల కవిత నుంచి. ముందు కల్వకుంట్ల కవిత, నేను మా నాన్న మీద ఈగ వాలనివ్వను, అలాగే పార్టీని ఏం కానివ్వను, నేను ఒక యోధురాల్ని, నేను ఇంత అంత అని చెప్పారు కదా. ఒకవేళ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కనుక మహిళలు, యాక్ట్రెస్లు చాలా మంది ఉంటారు, బిజినెస్ ఉమెన్ కూడా ఉంటారు దాంట్లో, అండ్ జుడిషియరీ సిస్టమ్ని కూడా ట్యాప్ చేశారు దీంట్లో అని చెప్పి కూడా ఆరోపణలు ఫేస్ చేస్తున్నారు. మరి వీళ్ళందరి గురించి ఏం మాట్లాడతారో ఆవిడ కూడా ఫస్ట్ విశ్లేషణ అడగాలి. Prabhakar Rao పేరు బయటకు వచ్చిన తర్వాత పేరు ఒకవేళ వాళ్ళ సొంతంగా ఆయన బాపు కేసీఆర్ పేరు వచ్చినా, లేకపోతే జూనియర్ కల్వకుంట్ల పేరు వచ్చినా, ఏ పేరు వచ్చినా కూడా ఫస్ట్ అమ్మ కవిత గారు మీరేం చెప్తారు దీనిపైన, మీ స్పందన ఏంటి? ఏగ వాళ్ళనేమని అన్నారు కదా. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ఇల్లీగల్ అఫేర్, చేయకూడదు. ఇది టెర్రరిస్ట్లో, నక్సలైట్లో, ఏదో పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవడానికి వాడుకుంటున్న ఒక సంస్థని పర్మిషన్ తీసుకొని చేయాల్సిన విషయాన్ని ఇష్టం వచ్చినట్టు లబ్ధి పొందడానికి వాడిన దానికి ముందు కవిత ఒక స్త్రీ కదండి, కొత్తగా ఆవిర్భవిస్తున్న ఒక లేడీ, లిక్కర్ కుంభకోణం నుంచి బయటకు వచ్చి జెండా ఊపి చెయ్యి ఊపి నేను ఉన్నాను అని చెప్పి మొన్నే పూజలు చేసుకుని ఒక పార్టీ కూడా ఓపెన్ చేసింది కదా ఆవిడ, పార్టీ ఆఫీస్.
అది కూడా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ తీసుకుంది. అవును,
ఆవిడ కావిడ జాగృతి ఇంతకింతగా వెళ్తున్న ఈ లేడీకి ఆవిడని అడగాలి ముందు ఈ ప్రశ్న.
జా జాగృతి.
దీంట్లో మీ నాన్నగారి పేరు బయటకు వస్తే మీరేమంటారు, మీ స్పందన?
మీ బ్రదర్ పేరు బయటకు వస్తే మీ స్పందన ఏంటి? ఈ ఆరోపణలు నిజమని అయితే మీ పార్టీ పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి?
కానీ ఈ కేసులో ప్రైమా ఫేసి అయితే ఉంది, క్లియర్గా ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి.
నేను ఏమండి, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పాలిటిక్స్ గురించి తెలంగాణలో మాట్లాడాలంటే రేవంత్ రెడ్డి గారి గ్రాఫ్ పడిపోతుంది, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గెలవదు, ఇక్కడ బీజేపీ ఇంకా కూటమి వచ్చి గెలుస్తుంది, లేకపోతే బీఆర్ఎస్ పవర్లోకి వచ్చేసి అందరినీ మళ్ళీ పాలన సుస్యశ్యామలంగా చేసేస్తుందని చెప్పి ఒక ప్రకంపనలు పలికిస్తారు ప్రతి ఒక్కళ్ళు. ఏ మొహంతో ఓట్లు పెట్టుకు అడుగుతారో ఒకవేళ prabhakar rao కనుక నోరిప్పితే? ప్రతి ఒక్క సామాన్యుడికి స్వేచ్ఛగా బతికే రైట్ లేదా తెలంగాణలో? రేవంత్ రెడ్డి గారు, I want to ask you, అసలు మీరు పక్క రాష్ట్రంలో రెడ్ బుక్ లాగా మీరు కూడా గ్రీన్ బుక్ పెట్టండి. ఇప్పుడు రాసుకుంటారు జనాలు ఏమేం జరిగినాయి. కాళేశ్వరంలో ఈరోజు హరీష్ రావు వెళ్తే ఇది జరిగింది, కేసీఆర్ వెళ్ళి కమిషన్ ఫేస్ చేసినప్పుడు ఇది జరుగుతుంది, ఈడీ విచారణలో కేటీఆర్ వెళ్తే ఇది జరిగింది, ఫోన్ ట్యాపింగ్ కేసులో prabhakar rao వీళ్ళందరి పేర్లు చెప్పారు ఇది జరుగుతుంది, రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్కి ఓటేస్తే మా పరిస్థితి ఏంటి, is equal to Congress party is best అని వస్తుంది.
సో గ్రీన్ బుక్ పెట్టుకుంటే బెటర్ అంటారు Revanth Reddy.
It is hundred percent right time for Revanth Reddy. Revanth Reddy problem ఏంటంటే he is making good for the state. Congress party వాళ్ళ పథకాలు అవనిండి, వాళ్ళ అమలు అవనిండి, it's a very seasonal party. It's a very Revanth Reddy has become a very seasonal politician. ప్రాపర్గా వెళ్తున్నారు, వాళ్ళకి ఫోన్ ట్యాపింగ్ గొడవలు ఉండవు, మామూలుగా ప్రజలకు ఏమందించాలి, రైతులు బాగున్నారా, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందా, రాష్ట్ర పేరు ముందుకు తీసుకెళ్ళడానికి బ్యూటీ కాంటెస్ట్లు, they are working their life out to make Telangana premier face. కానీ పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్ టెన్యూర్లో అప్పుడే ఫామ్ అయిన రాష్ట్రంలో వచ్చి పింక్ జెండాలు ఎగరేసి బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని మించిన వాళ్ళు లేరని చెప్పి తెలంగాణ బాపు మాట్లాడినప్పుడు నీళ్ళకి నడకలు నేర్పిన బాపు ఒకే టైంలో ఈరోజు Prabhakar Rao issue, phone tapping issue, ఇదంతా కాకుండా కాళేశ్వరాన్ని వాళ్ళ కమిషన్ ఫేస్ చేయాల్సిన ఇష్యూ, ఆ కొడుకుని చూస్తే పుత్రుడేమో వెళ్ళిపోయి ఈడీ దేనికి ఫార్ములా వన్ రేస్ ఇష్యూ, ఇవన్నీ, ఆ కూతురు లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయిన ఇష్యూ,
కవిత కూతురు పైగా లెటర్ రాయటాలు ఆమెనే.
ఆ లెటర్ రైటాలు మళ్ళీ అక్కడ దెయ్యాలు ఉన్నాయి అంటారు, బయటకు రాటాలంటారు. Stop this nonsense, stop this nonsense in state. ఒక రకంగా ఇష్యూ బై ఇష్యూ చూస్తే కేసీఆర్కి కేటీఆర్కి ప్రజల్లో తిరిగే మద్దత, ప్రజల నుంచి వచ్చే ఏదైతే ఆ పల్చన ఫీలింగ్ ఉంది చూడండి, ఓడిపోకముందు ఒక పల్చన ఫీలింగ్ ఉంటుంది, పోన్లే పోన్లే కేసీఆర్కి ఫేస్ వాల్యూ ఉందని. ఈ టెన్యూర్తో అది కూడా పోవచ్చు.
సో ఇప్పుడు prabhakar rao ఎట్టకేలకు వచ్చేసాడు, సిట్ ముందుకు వెళ్తాడు, ఏం చెప్తాడు, ఎవరి పేర్లు చెప్తాడు అనేది కీలకం ఇక్కడ.
ఏమండి, ముఖ్యమంత్రి ఎవరు లాస్ట్ టెన్యూర్లో?
కేసీఆర్,
మరి దాని తర్వాత నెక్స్ట్ యువరాజు ఎవరు?
కేటీఆర్.
ఎక్కడైనా కూడా నేనే యువరాజుని, నేనే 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 అని అన్ని అనుకున్నప్పుడు మొన్న మొన్న ఏం జరిగింది ఆ గర్జన తెలంగాణలో?
కానీ ఆయన అప్పుడు అట్లా అనలేదు కదా. కాదు, ఆయన బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్ళకి రజతోత్సవ వేడుక.
ఆ ఏదో జరిగింది కదా, దాంట్లో ఎవరి ఫోటోలు ఉన్నాయి మరి అక్కడ?
కేటీఆర్, ఇంకే కేసీఆర్, కేటీఆర్.
తర్వాత అంతే కదా, మరి ఏళ్ళనే అడుగుతారు కదా.
అందుకనే కదా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఒక పవర్ వార్ నడుస్తుంది, కవిత వర్సెస్ కేటీఆర్.
ఏమండి, కవిత గెలుస్తుందా, కేటీఆర్ గెలుస్తాడనే విషయం పక్కన పెట్టాల్సిన ఈ పార్టీ గెలుస్తుందా? మొన్న ఓడిపోయి కూర్చుంది, మళ్ళీ ఈ పార్టీ గెలుస్తుందా?
వాళ్ళందరూ యూనిటీగా ఉంటే కదా గెలిచేది.
ఏమండి, ఇప్పుడు ప్రజల ఇళ్ళకి నీళ్ళకి నడకలు ఎలా నేర్పారో కొత్త నడకలు నేర్పి నీకు వద్దు బాబు ముప్పై స్థానాలు పైగా ఇచ్చి కూడా తప్పు చేసాం తీసుకెళ్ళిపోయి పది కూర్చోబెడతా ఉన్నారు అనుకోండి, ఏమవుతుంది? It is a winning moment for Congress. ఏదైతే వాళ్ళు జనాల్ని చెప్పారో బాబు ఇక్కడ అన్యాయం జరుగుతుంది రాష్ట్రంలో, కేసీఆర్ కేటీఆర్ ఈ కల్వకుంట్ల కుటుంబం అంతా రాష్ట్రాన్ని దోస్తుంది ఒక రకంగా, మనం బయటపడాలి, తెలంగాణ అభివృద్ధిలోకి వెళ్ళాలి, విభజించుకోవడం ఒక్కటే మన హక్కు కాదు, విభజించుకున్న తర్వాత మన రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళాలన్న ఉద్యమం ఏదైతే రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ తీసుకెళ్లారో, ఈ మగాడు చేసిన నినాదం ఈ రోజు బయటపడుతున్న చరిత్ర ఇది. It took a long time, undoubtedly, undeniably it has taken a long time, తప్పలేదు నేను అంటుంది.
కానీ ఇప్పుడు ఏ వన్గా prabhakar rao ఉన్నారు ఆల్రెడీ కేసులో, మరి ఇప్పుడు ఆయన కొనసాగుతారు, ఇంకెవరైనా ఏ వన్లో కొత్తగా ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఏమంటే prabhakar rao మళ్ళీ మీరు, I'm not answering this question, మీరే చెప్పండి prabhakar rao ఎవరు చెప్తే చేస్తాడు?
అది మనం డైరెక్ట్ చెప్పలేం కదా, ఇప్పుడు ఇప్పుడు ఎంక్వైరీలో తెలియాలి.
మీరు చెప్పండి, ఊహ ఊహ
ఊహ అంటే ఇక కేసీఆర్ కేటీఆర్ పేరు చెప్పాలి.
అంతేగాని తీసుకొచ్చి హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ అంటే చేయరు కదా, నేను వెళ్ళిపోయి ఫోన్ ట్యాపింగ్ చేయంటే చేయరు కదా, మీరు వెళ్తే అడగరు కదా.
అంటే హరీష్ రావుకి స్కోప్ లేదంటారా, ఉండదంటారా?
ఏమండి, who is the head of state? ఒకవేళ హరీష్ రావే మీరు అన్నట్టు ఫోన్ ట్యాపింగ్ ఆదేశాలు ఇచ్చారనుకున్నాను నేను, ఆ లెక్కన కేసీఆర్ ఏం చేస్తుండు?
అంటే ఛాన్స్ ఉండదా అంటున్నాను నేను.
కేసీఆర్ ఏం చేస్తుండు? కేటీఆర్ ఏం చేస్తున్నావు? నీ పార్టీలో ఇట్లా జరుగుతుంటే నీకు తెలియదా? ఎంతమంది సినిమా మహిళల జీవితాలు బలైనవి అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి, ఆరోపణలు ఈరోజు. ఎంతమందికి వెనక వాళ్ళ గూఢచర్యం కింద వాడిన ఇన్ఫర్మేషన్ ఇదంతా. ఫోన్ ట్యాపింగ్లో చాలా మంది పిక్చర్స్ పంపిస్తారు, పర్సనల్ కాన్వర్సేషన్స్ ఉంటాయి, అవన్నీ రైట్ నీకే ఉంది. ఈ ఆరోపణలు నిజమైతే కనుక ఇంతకంటే నీచమైన రాజకీయం ఇంకోటి లేదు. You getting in the private zone of someone's life, ఏం రైట్ ఉంది దీనికి? Prabhakar Rao తీసుకోవడానికి ఇంతకాలం పడుతుంది, దాక్కుని దాక్కుని ఉంటాడు, సుప్రీంకోర్టు వారిస్తే కానీ తిరిగి రారు, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, అరెస్ట్ అవుతాడు అనే విషయంలో వచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని ఆరోపణలు ఇతని పేరు చెప్తుంటే ఇతను ఎవరి ఒక పేరు చెప్పాలి కదండి. ఇతనికి ఇతను కూర్చుని నేను ఫోన్ ట్యాపింగ్ చేసుకున్నాను కావాల్సి కానీ అండు కదా, అనలేడు కూడా కదా.
అవును, వితౌట్ అప్పుడు ప్రభుత్వం పెద్దల ఆదేశాలు లేకుండా.
పెద్దలు ఎవరు అనే విషయం తెలియాలి. ఇప్పుడు పెద్ద కనుక కేటీఆర్ అనుకోండి, K T R is an ex C M candidate. పెద్దలు కేసీఆర్ అనుకోండి, K C R is an ex C M candidate. ఇంతే. దీంట్లో ఇంతకంటే విశ్లేషణ నాకేం కనపట్ల. I'm also eagerly waiting. అసలు వీళ్ళు శుద్ధపోసలా లేకపోతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా? ఎంతసేపు అలిగేషన్స్ పడుతున్నాయి బీఆర్ఎస్ పైన.
కానీ గతంలో కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడినాడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా. ఆయన అన్నది ఏంటంటే వాళ్ళు పోలీస్ పని వాళ్ళు చేశారు, ఇంటెలిజెన్స్ పని ఇంటెలిజెన్స్ చేసింది, నాకేం సంబంధం అన్నాడు ఆయన.
అంటే నాకు అర్థం నాకు అర్థం కాదు, సినిమా వాళ్ళపైన ఇంటెలిజెన్స్ పని ఏముంటుందండి? పోనీ డ్రగ్స్ కుంభకోణ కాదు, డ్రగ్స్ కుంభకోణాలు తీసుకొచ్చారు బయటకి, ఏమైనా ఆ కేసులు?
హైకోర్టు జడ్జిలు కూడా.
ఇంటెలిజెన్స్ అంత పని చేసినా కూడా కేసులు ఎక్కడ కనపడవా?
కనపడవా? పేర్లు మాత్రం బొంబాడిగ్గా వేసేస్తారు. ఎందుకు కనుమరుగవుతాయి మళ్ళీ?
కానీ అప్పట్లో ఫోన్ ట్యాపింగ్ అంశం చేశారు కాబట్టి ఎన్నికలకు ముందు బీజేపీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కొనుగోలు వ్యవహారం కూడా తెర మీదకి వచ్చింది.
నాకు తెలియదండి, ఇది మీరు అంటున్నారు. కొనుగోలు అమ్ముడు బోడాలు అనే విషయాలు మాట్లాడితే చాలా చీప్గా ఉంది నాకు. అది
కాదు, అప్పట్లో ఫామ్ హౌస్ ఫైల్స్ వచ్చినాయి కదా.
వచ్చినాయండి, కానీ నేను అంటుంది ఏంటంటే కనీసం అమ్ముడుపోయే రాజకీయవేత్తల గురించి మాట్లాడేంత ట్రివియల్ ఇష్యూ కాదు ఇది. It is encroaching the privacy of judicial system. జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసేంత రైట్ ఏముంది? ఏముంది నీకంత? సామాన్య ప్రజలు నీకు ఎంత నీకు ఈ లెక్కన? ఇంత సెలబ్రిటీస్, ఇంత ఇండస్ట్రియలిస్ట్, వీళ్ళందరూ ఫోన్లే ట్యాప్ అయినాయి అని ఆరోపణలు వస్తుంటే మామూలు మనుషులు.
కానీ నిన్న ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన సందర్భంగా అంత ఆర్భాటము, అంత దురుసు ప్రవర్తన, బౌన్సర్లు, అంత హడావిడి హంగామా ఒక ఏవన్కి అవసరం అంటారా? ఓ ఐపీఎస్ మాజీ అయినప్పటికి కూడా.
ప్రాబ్లం ఏంటంటేనండి, మామూలుగా ఆరోపణలు ఫేస్ చేస్తున్న సెలబ్రిటీస్ అండి ఈరోజు. ఎంతకాలం మనం జైలుకి వెళ్తే అంత గొప్ప మనుషులు. దానికి నినాదం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా పక్క రాష్ట్రంలో, ఎక్కడో లేడు కదా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా ఇప్పుడు మనకి పక్క రాష్ట్రంలో. ఇలాంటి ఆదర్శనీయులు ఉంటారు చాలా మంది,
సో ఇప్పుడు ఈయన కూడా హీరో కింద చూసుకోవాలా అందరూ?
చూస్తారేమో. మీరు చెప్తున్నారు కదా మరి బౌన్సర్లు ఆర్భాటం అని చెప్పి. ఒకవేళ ఈ ఆరోపణలు నిజమైపోయి కేసీఆర్ కేటీఆర్ వీళ్ళ పైన ఈ మురికి అంటితే గనక ఏ సబ్బే సుతికినా కూడా పోదు, పోనే పోదు ఈ మరక.
బీఆర్ఎస్
ప్రజలు అనేవాళ్ళు ఈసారి నిజాన్ని ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు చూస్తే గనక కాంగ్రెస్ ప్రభుత్వం సత్తా ప్రూవ్ చేసి ఒకవేళ ఈడీ విచారణలో ఆ కల్వకుంట్ల గారిని, దాని తర్వాత ఈ విచారణలో కేసీఆర్ అని కల్వకుంట్లని, అండ్ లిక్కర్ కుంభకోణంలో కవితని అందరినీ గనక ఎక్స్పోజ్ అయిపోయి వీళ్ళపైన ఉన్నవి ఆరోపణలు కావు, ఈ వాస్తవాలు అని చెప్పి బయట పెడితే గనక పార్టీ అనేది ఉండనే ఉండదు. ఎమ్మెల్యేలు అప్పుడు వెళ్తారు జంపుల కింద వేరే పార్టీలకి వెళ్ళిపోతానే ఉంటారు.
ఆల్రెడీ వెళ్ళిపోయారు కదా చాలా మంది.
ఇంకా ఇక మనం చూపించక్కర్లా, నీళ్లు పల్లంకి ఎలా వెళ్ళిపోతూ ఉంటాయి, వెళ్ళిపోతానే ఉంటాయి నీళ్లు, దీన్ని ఆపలేము ఇంకా.
అంటే అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉండదు.
అప్పుడు కూతురు వచ్చి జాగృత, నేను తెలంగాణ జాతిపిత అని చెప్పుకున్నా, రేవంత్ రెడ్డి గారు అన్నట్టు పార్టీ మార్చురీకి వెళ్తున్నారు చూడండి, ఆ సిచ్యువేషన్ మొదలవుద్ది. This is it.
So phone tapping case దానికి శ్రీకారం చుట్టుపోతున్నారు అయితే.
ఆల్రెడీ మనకి ఫార్ములా ఈ కేసులో ఈడీ విషయంలోనే శ్రీకారం చుట్టారండి. ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా, ఎందుకంటే you encroach the privacy. ఏం రైట్ ఉంది నీకు ఎంక్రోచ్ అవడానికి? అసలు చండాలంగా లేదు ఇదంతా.
ఎగ్జాక్ట్.
జ్యుడిషియల్ సిస్టమ్ అని పక్కన పెట్టి పర్సనల్ లైఫ్ ఎంక్రోచ్ అవుతున్నారు. నీకేం రైట్ ఉంది? ఎవడైనా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుకి నీకేం రైట్ ఉంది ఇంకోళ్ళ పర్సనల్ లైఫ్లో ఇంటర్ఫీర్ అయ్యి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటారు, వీళ్ళ లైఫ్ ఇది, వీళ్ళు ప్రేమ అయినా ఇలా రాసుకుంటారు, వీళ్ళు లీగల్లీ ఈ ఆర్డర్స్ ఇద్దాం అనుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ విషయం నీకెందుకు? నీకేం రైట్ ఉంది? నీ గురించి తెలిగితే కెలికి కెలికితే ఏమైనా విషయాలు
కానీ గతంలో కేసీఆర్ మాట్లాడిన సందర్భంగా ఆయన మీరన్నట్టుగా ఏం రైట్ ఉందని మీరు ఇవాళ క్వశ్చన్ చేస్తున్నారు. కానీ ఆయన వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారంటారు కానీ, అంటే ఫోన్ ట్యాపింగ్ చేయటానికి కూడా వాళ్ళు డ్యూటీకి భాగంగానే ఆయన తీసుకున్నారు అప్పట్లో.
ఆ డ్యూటీ ఏదో ఈ ఈ క్యాండిడేట్ చెప్తారులేండి. ఇప్పుడు వచ్చాడు కదా, అతని డ్యూటీ ఏ రకంగా సక్రమంగా నిర్వహించాడో, అండ్ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ని ఎంత మిస్లీడింగ్గా వాడుతున్నారు, ఎవరి ప్రయోజనాలకు వాడుతున్నారు, ఎవరు డబ్బుల కోసం వాడుతున్నారు, ఎవరు ఏ రకమైన నాస్టీ బిహేవియర్స్ కోసం వాడుతున్నారు అనేది ఆరోపణలే కదా ఇప్పుడు దాకా.
ఎస్ ఎస్
ఇది ప్రూవ్ చేయడానికి క్యాండిడేట్ వచ్చాడు కదా, ఒక నెల రెండు నెలల్లో ఇది కూడా వెలుగులోకి వస్తుంది. With due respect to K C R and K T R, నేను తప్పుగా అనట్లేదు ఎక్కడ కూడా, ఆరోపణలే వీళ్ళు ఫేస్ చేస్తుంది. కానీ ఆరోపణలు నిజమే. కాంగ్రెస్ కూడా ఇవన్నీ ఫేస్ ఇవన్నీ చెప్పే జనాలు ఒప్పించి ఎలక్షన్లోకి వచ్చారండి వీళ్ళు. మేము మంచి చేస్తాం ప్లస్ ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తాం. ఎక్స్పోజ్ చేయకపోతే నెక్స్ట్ టైం ఓట్లు అడగడానికి వాళ్ళకి కూడా కష్టం అండి. They should expose.
కాదు కాదు ఎక్స్పోజ్ చేయకపోతే వాళ్ళు ఓట్లు అడగలేరు, ఎక్స్పోజ్ అయితే వీళ్ళు ఓట్లు అడగలేరు.
ఎక్స్పోజ్ అయితే ఇక్కడ పార్టీయే ఉండదు. ఓట్ల గురించి పక్కన పెట్టింది, పార్టీయే ఉండదు. సంఖ్యలో కంటెస్టెంట్ చేయడానికి క్యాండిడేట్లు ఉండరు. ఎవరుంటారండి ఇలాంటి అలిగేషన్స్ ఉన్న పార్టీలు? ఎవరైనా వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు పోటీ చేస్తారా? పోనీ మన నియోజకవర్గాల్లో ఏమన్నా ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెడితే అయిపోతుందా?
కానీ పదే పదే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తుంది అదే కదా, నెక్స్ట్ అధికారం మాదే. మొన్న డల్లాస్లో కేటీఆర్ చెప్పాడు, మొన్న రజతోత్సవ వేడుకలో కేసీఆర్ చెప్పాడు, అందరూ అదే కాన్ఫిడెన్స్లో ఉన్నారు, నెక్స్ట్ మేమే వచ్చేస్తామని.
ఆ రజతోత్సవ వేడుకల్లో కూతుర్ని కూడా ప్రమోట్ చేయలేని పార్టీని నేనేమనాలో నాకు తెలియదు ఇంకా. ఎందుకని ఆవిడ పైన లిక్కర్ అభియోగం ఉందని చెప్పి ప్రమోట్ చేయట్లేదా?
మరి ఇప్పుడు కేటీఆర్ పైన కేసీఆర్ పైన కూడా అభియోగాలు ఉన్నాయి కదా మరి లెక్కలు పోతే.
కాదు, ఇప్పుడు ఇలాంటి అభియోగాలు వస్తే మరి కేటీఆర్ ఫోటో కూడా తీసేస్తారా చెప్పండి? మహిళలకు ఒక న్యాయం, పురుషులకు ఒక న్యాయమా? సమన్యాయం మళ్ళీ మీరు రాష్ట్రానికి ఇస్తారా? సో చూద్దాంలేండి వీళ్ళ గురించి.
Thank you అండి. సో మొత్తం మీద సిట్ విచారణలో తేలబోతోంది ఎవరు సూత్రధారి, మొత్తం బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో మీరు కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ ఏం చెప్పబోతున్నాడు, మీ అభిప్రాయాలు ఏంటి, మీ కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.